శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారికి కర్కాటక రాశి వారికి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి ఈ ఆగస్టులో ఈ పదిహేను రోజుల పాటు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందు ముఖ్యంగా తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకుందాం. శని వక్రస్థితిలో మీనరాశిలో సంచారం చేయటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, కుజుడు కన్యారాశిలోను, అలానే కేతువు సింహరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. గురువు మిథున రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహము, రవి, బుధుడు, కేతువు ఈ గ్రహాలు మార్పు అనేది జరుగుతుంటుంది. అంటే శుక్రుడు ఒక ఐదు రోజుల పాటు గురువుతో కంజంక్షన్ కావటం, మళ్ళీ శుక్రుడు బుధుడితో కంజంక్షన్ కావటం, అలానే బుధుడు రవితో కంజంక్షన్ కావటం, అలా రవి కేతువుల యొక్క కంజంక్షన్. అంటే కంజంక్షన్ ఎక్కువ ఉంది యాక్చువల్గా. అంటే ఈ పదిహేను రోజుల పాటులోనే అటు ఇటు తిరగటం అనేది ఎక్కువగా ఉంటుంది. అయ్యేటప్పటికల్లా ఈ రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. This is the transit system అంటారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా కొన్ని గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది. ఎలాంటి గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమాధిపతి అయిన కుజుడు, దశమాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో ఉండటం లాభాన్ని ఇస్తాడు. లాభాన్ని ఇవ్వటం అంటే ఏమిటి? ఆస్తిపాస్తులు కలిసి రావటం. అంటే అనుకోకుండా, ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్ని అసెట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శత్రువులు దూరం అయ్యే అవకాశాలు, ఆరోగ్యం అనేది గతం కంటే కూడా కొంత మెరుగయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానితో పాటు ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళు కానీ, డాక్టర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అంటే వీళ్ళ బిజినెస్ పరంగా అనుకోవచ్చు, ప్రజలకు సేవ చేయటం అనుకోవచ్చు, అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రక్షణ శాఖ కానీ, అలానే లా జడ్జెస్ కానీ, వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క వాళ్ళ వృత్తిలో సంతృప్తికరంగా ఉంటారు.
అంటే ప్రజలకి న్యాయం చేకూరుస్తుంటే సంతృప్తి కలుగుతుందిగా.
అవును.
అందువల్ల ప్రజలకి చేసే సేవ వల్ల వీళ్ళకి సంతృప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అన్నదమ్ముల మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్న గ గతంలో ఉన్న వ్యక్తులు డిస్ప్యూట్స్ అన్నీ కూడా పోయి హ్యాపీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంత ఏదైతే తల్లిదండ్రుల యొక్క ఆస్తులు ఉంటాయో అవన్నీ కూడా కోర్టు ద్వారా పరిష్కారం జరిగి అన్నదమ్ముల అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి వీళ్ళందరికీ కూడా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే సో వీళ్ళకి తృతీయ స్థానంలో కుజుడు మంచివాడు. మిగతా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. శుక్రుడు ఎప్పుడు బాగుంటాడంటే ఇరవయో తారీఖు నుంచి శుక్రుడు బాగుంటాడు. అప్పటి వరకు శుక్రుడు బాగుంటాడు వీళ్ళకి. అంటే ఒక ఐదు రోజుల పాటు వెయిట్ చేయాలి. మిగతా పది రోజులు ఏదైతే ఉంటుందో శుక్రగ్రహం బలం వల్ల శుక్రుడు సహజంగా కళత్రకారకుడు అంటారు, వివాహకారకుడు. వివాహాల్లో కొంత ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహాలు జరగవు, కానీ ఒక స్టెప్ ముందుకు వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదొకటి. అంటే వివాహ ప్రయత్నాలు అంటే ప్రేమించుకున్న యువతి యువకులకు మటుకు వాళ్ళకు మటుకు వివాహ సూచనలు అనేవి బాగా ఎక్కువ ఉన్నాయి. ఆనందంగా ఉంటారు, సుఖాన్ని అనుభవిస్తారు. అంటే శుక్రగ్రహం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. తర్వాత ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా బుధుడి యొక్క ఫలితాన్ని మనం చూస్తే బుధుడు గురువు యాంటీగా ఉన్నారు వీళ్ళకి. గురువు వచ్చేటప్పటికల్లా పన్నెండవ స్థానంలో ఉన్నాడు. పన్నెండవ స్థానంలో ఉండటం అంటే ఏమిటి అని అంటే వ్యయస్థానం అనేది డబ్బులు మనకి ఎంత వచ్చినా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి అంటే భాగ్యాధిపతి అయిన గురువు వ్యయస్థానంలో ఉండటము, అలా షష్టమాధిపతి కూడా ఇక్కడ గురువు అయ్యాడు. అందువల్ల ఫైనాన్షియల్ పరంగా ఒక ఒక రకంగా ఆర్థిక పరంగా ముందుకు వెళుతున్నా పుంజుకుంటున్నా ఇంకోవైపు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డబ్బులు కొంత పొదుపు పాటించాలని అర్థం. విద్యార్థులకు కూడా చదువు పట్ల ఆసక్తి చూపించాలి, కాన్సన్ట్రేషన్ తప్పే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల కాన్సన్ట్రేషన్ తప్పకుండా ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ అనేది సాధించే అవకాశాలు ఎక్కువగా చూసుకోవాలి. అంటే డబ్బులు ఎలా సంపాదించగలుగుతాం, డబ్బులు సంపాదించడమే కాదు ఖర్చును కూడా మితంగా చేసుకోవాలి. అంటే ఏ నెలలో అయితే బాగలేదో ఆ నెలలో కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని అర్థం.
ఓకే.
ఈ పదిహేను రోజుల పాటు మనం చెప్పే ప్రికాషన్స్ తీసుకోవాలి. డబ్బును కొంత పొదుపు చేసుకోవాలి. వస్తుంది కదా అని ఖర్చు చేయటం కాదు, దేనికి ఖర్చు చేయాలో దానికి ఖర్చు చేసుకోవాలి. అదొక విషయంలో కొద్దిగా కేర్గా ఉండాలి. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా బుధుడి వల్ల వ్యాపారం అనేది విస్తరణ చేయకూడదు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఉద్యోగాలు నూతన ఉద్యోగాలు చేరచ్చు. ఎందుకంటే నూతన ఉద్యోగాలు రవిగ్రహము ఏదైతే ఈ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నాడు, ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో ఉండి కేతు యొక్క కంజంక్షన్ వల్ల ఉద్యోగాల వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం అనేది లేదు. కానీ ఇక్కడ కంజంక్షన్స్ కలిగినాయి. శుక్రుడు బుధుడు కలవటం ఒకటి, రవి బుధుల యొక్క కలయిక కూడా ఉంటుంది. వీటి వల్ల ఏంటంటే వ్యాపార పరంగా కొద్దిగా ఎక్కువ పెట్టుబడులు పెట్టకూడదు, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ బుధుడు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏమవుతాడంటే తృతీయాధిపతి వెయ్యాధిపతి బుధుడు అవుతాడు. కావటం వల్ల ఏమవుతుందంటే వ్యాపారం అనేది ఎక్కువగా లాభంలో ఉంటుంది అని అనుకోకూడదు. నేను ఈరోజు నేను పెట్టుబడి పెడుతున్నాను, చాలా ఫైనాన్షియల్గా నేను తీసుకొచ్చి పెట్టుబడి పెడుతున్నా, మంచి లాభాలు వస్తాయి, మంచి ప్రాఫిట్ వస్తాయి అనుకోకూడదు. మనం మితంగా పెట్టాలి. మన గ్రహస్థితి బాగలేదు, ప్లాంటరీ పొజిషన్ అనేది బాగలేదు కాబట్టి కాలం బాగలేదు అని అంటే మనకి కాలం అనేది పామై కాటేస్తుందని అర్థం. కాలం బాగల మనకి జాతకపరంగా గోచారపరంగా మనకి కాలం బాగలేకపోతే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కేర్గానే ఉండాల్సిందే, మొండిగా మూర్ఖంగా వెళ్ళకూడదు. ఎందుకంటే గ్రహాలు అలా సూచిస్తున్నాయి. గ్రహాలను సూచించిన ప్రకారంగా మనం వెళ్ళటం అనేది మంచిది. బాగలేదు ఇప్పుడు ఒక విషయంలో మనం కేర్గా ఉండాలంటే ఉండటంలో తప్పేం లేదు, మనకే మంచిది కదా.
అవును,
ఈ నెగిటివ్ అనేది ఉందంటే నెగిటివ్ని మనం పాజిటివ్ చేసుకోవటం ఎలా అనేది ఆలోచన చేయాలి ఇక్కడ. అలానే రాహు యొక్క బలం వల్ల కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు, విదేశాలే కాదు ఒక ఊరు నుంచి మరో ప్రాంతానికి మారే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అవి కూడా మనం చూసుకోవాలి. ఇక్కడ భాగ్యస్థానంలో శని వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా, వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. మనం వాహనాన్ని నడుపుతున్నాము, మనం మంచిగా నడిచినా ఎదుటివాడు మంచివాడు అవుతాడని రూల్ లేదుగా. చాలామంది కూడా ఆలోచన చేస్తారు, నేను మంచివాడినయ్యా, నేను మోనార్కుని, నేను నెంబర్ వన్ అని అనుకుంటాను. ఎదుటివాడు నెంబర్ వన్ అవుతాడో లేకపోతే వాడు వచ్చి గొడవ పెట్టుకుంటాడు. ఉదాహరణకి ఒక తల్లి తండ్రి అక్క తమ్ముడో లేకపోతే అన్నా చెల్లెలో ఉంటారు ఒక కుటుంబంలో. తల్లిదండ్రులు అరుచుకుంటారు, లేదా తండ్రి కొడుకుని తిడతాడు, తల్లి కూతుర్ని తిట్టచ్చు. వాళ్ళ ఆ నలుగురు యొక్క అవినాభావ సంబంధం వేరుగా ఉంటుంది. కొత్తగా వచ్చిన అల్లుడు కానీ కొత్తగా వచ్చిన కోడలు కానీ వాళ్ళ యొక్క వాతావరణాల వల్ల గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కొత్తగా ఎవరైతే న్యూ పర్సన్ అనేది ఒక ఫ్యామిలీలో ఎంటర్ అవుతారో అప్పటి నుంచే ఒక సినిమాకి విశ్రాంతి ముందు, విశ్రాంతి తర్వాత అంతే.
అంతే అండి.
విశ్రాంతి వరకు బాగానే ఉంటుంది, విశ్రాంతి తర్వాత కోడలు ఎంటర్ కావచ్చు, అల్లుడు ఎంటర్ కావచ్చు, నూతనంగా న్యూ రిలేటివ్స్ అనేది వచ్చేస్తారు ఆటోమేటిక్గా. అప్పటి నుంచి వీళ్ళ యొక్క జీవితాలు మంచి జరగాల చెడు జరగాల అనేది భగవంతుడి యొక్క శాస్త్రం. అందువల్ల ఇక్కడ ఏదైనా సరే జీవితంలో నెగిటివ్ అనేది ఫస్ట్ తీసుకోవాలి. చాలామంది కూడా ఏం చేస్తారంటే, అమ్మ గురువు గారు నాయకంటి గారు కానీ ఇంకోళ్ళు కానీ ఆస్ట్రాలజీ కానీ పాజిటివ్ చెప్పాలండి అని ఆలోచన చేస్తుంటారు. కొన్ని శాస్త్రం అనేది ఒప్పుకోదు. శాస్త్రం ఏంటి, కొన్ని గ్రహాలు ఇప్పుడు మనం చెప్తున్న కర్కాటక రాశిలో కొన్ని గ్రహాలు పాజిటివ్ ఉన్నాయి, కొన్ని గ్రహాలు నెగిటివ్ ఉన్నాయి. తృతీయ స్థానంలో కుజుడు పాజిటివ్, అంటే వీళ్ళకి ఎక్కువ గ్రహాలు బాల, ఒక్క శుక్రుడు కుజుడు మాత్రమే బాగున్నాడు ఎక్కువగా. మిగతా గ్రహాలన్నీ కొన్ని బాగలేకపోవడం జరిగింది, కొన్ని మంచి మధ్య రకంగా ఉన్నాయి. ఏదైతే జీవితంలో నెగిటివ్ జరుగుతుందో ఆ నెగిటివ్ను పాజిటివ్గా చేసుకొని మనం ముందుకు వెళితే మంచి జరుగుతుంది అని అర్థం.
అవును.
పాజిటివ్లో రెండు రకాలు ఉన్నాయి. పాజిటివ్లో ఎలా రెండు రకాలు ఉన్నాయంటే, నేను ఈ మధ్యన మొన్న నేను ఒకటేదో ఇంటర్వ్యూ చూశాను మన మురళీమోహన్ గారిది. ఆయన ఏమన్నారంటే, అంత నేను పాజిటివ్ తీసుకుంటాను అంటున్నాడు. రైటే, పాజిటివ్ తీసుకోవచ్చు. అది ఎలాంటి సందర్భం అంటే కొన్ని సందర్భాల్లో మాత్రమే. ఎలాంటి సందర్భాలు? ఒకటి, మనకి మంచి జరగలేదనుకోండి, సర్లే అది పోతే పోయిందిలే, రైటే, మనకి భగవంతుడు ఇచ్చాడు అని అనుకుంటారు. అంటే ఒకళ్ళతో మనం మాట్లాడాలనుకున్నాము, ఆ వ్యక్తి మంచివాడు కాదు, ఆ రోజు మనల్ని కలవలా, అయ్యో నిజమేలే ఈయన కలవకపోతే మంచిదే, మనకి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినా, లేకపోతే అతనితో ఉంటే మనం గొడవ వేసుకునేవాళ్ళు, అలాంటి పాజిటివ్ చూసుకోవాలి. ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్తాడు. చెప్పంగానే దాన్ని పాజిటివ్ తీసుకోకూడదు, దాన్ని నెగిటివ్ తీసుకొని దానికి ఎలాగా మనం ఆలోచన చేసి దాని ట్యాబ్లెట్లా ఇంజక్షనా ఏమిటనేది మనం వాడాలి.
అవునండి,
ప్రతిదానికి పాజిటివ్లో కొన్ని రకాలు ఉన్నాయి, నెగిటివ్లో కొన్ని రకాలు ఉన్నాయి. పాజిటివ్లో కొన్ని పాయింట్లు ఇచ్చాడు. నేను ఇందాక చెప్పినట్టు మురళీమోహన్ గారు చెప్పినట్టుగా ఓ వ్యక్తిని నేను కలవాలి, ఆ వ్యక్తి మంచివాడు కాదు, నేను ఈరోజు కలవలేకపోయా, ఆ వ్యక్తిని నేను కలిస్తే గొడవ జరిగేది కాబట్టి, బట్ ఆయన కలవలేకపోవటమే పాజిటివ్. అలాంటి పాజిటివ్ వేరు. మనం డాక్టర్ దగ్గర రోగం వచ్చిన తర్వాత మనం కలవకపోవటం డాక్టర్ని, అది నెగిటివ్.
కరెక్ట్ అండి.
అది నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటుంది. ఎక్కడ నెగిటివ్ ఎక్కడ పాజిటివ్. ఒక వివాహ సంబంధానికి వెళ్ళినప్పుడు ఓ గురువు గారు నాయకంటి గారు నేనే చెప్పా, జాగ్రత్త పడండి అని. వాళ్ళు జాగ్రత్త పడాలి. ఏం నాయకంటి గారు చెప్పారులే, ఏం అవసరం లేదులే మనం వెళ్దాంలే అనుకున్నాం అనుకోండి, నాయకంటి గారికి జరిగే ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళకే ఇబ్బంది జరుగుతుంటుంది.
అవును.
కాబట్టి ఎక్కడ నెగిటివ్ ఎక్కడ పాజిటివ్ అనేది చూడాలి. ఈ నెగిటివ్ పాజిటివ్ విజయాన్ని సాధించిన వాడు వాడు మోనార్కే.
మరి వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు మంచి జరగడానికి?
తప్పకుండా వీళ్ళకి ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాల్సింది ఏంటంటే, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, పరమేశ్వరుడు యొక్క ఆరాధన చేయాలి. తత్పురుషాయ మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే శనగలు దానం చేయటం, శనగలకు సంబంధించిన ఏదన్నా వంటకం ఉంటే దేవాలయంలో పెట్టి, అక్కడ దేవాలయం ప్రధాన అర్చకులు ఉంటారు, పెట్టి ప్రజలందరికీ కూడా అందిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాన్ని వితరణ చేయాలంటారు, అంటే ప్రజలకు అందిస్తే చాలా మంచిది. అంటే గురువు యొక్క దోషం అనేది పోతుంది అని అర్థం. అలానే ముఖ్యంగా ఉలవలు దానం చేయాలి, నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం కూడా చాలా మంచిది. వీలైతే వీళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే పాశుపతాస్త్ర రుద్రాభిషేకం, పాశుపతాస్త్ర హోమం చేసుకుంటే చాలా మంచిదమ్మా. చేసుకుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువు గారు.